మీరు వాడు
రే ప్రహ్లాద, మీ యొక్క తండ్రి గారైన మాత్రం ఈ యొక్క గారడి వాడికి ఆదేశాలు ఇచ్చినాడు. నీవు మాత్రం ఆ యొక్క శ్రీమన్నారాయణ మంత్రం జపిస్తున్నావంట. అది మానిపించి నిన్ను సంహరించమని నేను మాత్రం అందరిని చంపేవాడిని కాదురా. కావున నేను చెప్పిన విధంగా నీవు కూడా మీ తండ్రిని బదనాం చేయకుండా మీ తండ్రి గారు ఏదైతే చెప్తాడో అదే చేయు. అలాగైతే మాత్రం నేను నా మంత్రచిత్రంతో చంపకుండా విడిచిపెడతా. ప్రహ్లాద,
తాతయ్య, మా తండ్రి ఏం చెప్పాడో మీరు అదే చేయండి కదా.
ఒక్కసారి మాత్రం ఓం హిరణ్యాయ నమః అనరా.
ఓం నమో నారాయణాయ నమః.
ఆ ఓం వట్టాయ నమః.
ఏమి
అగో మావాడు కూడా నవ్వుతాడు.
ఓ మిత్రమా, అరే శంభో హర హర శివ శంభో శంకర.
మావాడు ఎడబెట్టిలో చేయి చూడు. శంభు శంకర ముట్టి శంకర.
ఓం శ్రీమన్నారాయణాయ నమః.
ఈడేంటి నీకుందా
ఏంది ఏంటిది నాకుంది?
మందబుద్ధి ఉందా అనికి?
ఏ మావానికా?
అరే ప్రహ్లాద, చివరిసారిగా చెప్తున్నా, ఇక నా మంత్రసిద్రమును మాత్రం నీ యొక్క నీ యొక్క మీద ప్రయోగించి నేను చంపేదని ఇప్పుడే సంహరించేదాన్ని. నేను చెప్పినట్టు ఇక చెప్పు. చివరిసారి మూడవసారి అవకాశం ఇస్తున్నా. ఓం శంభో శివశంకర.
ఓం నమో నారాయణాయ నమః.
అమ్మా మంత్రి, వినుమిక ప్రహ్లాద నిన్నిక విడవక త్రుంచెదరా. వినుమిక ప్రహ్లాద నిన్ను విడవక త్రుంచేముదే. అనుమానింపక నాది మంత్రము, అనుమానింపక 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 నాది మంత్రము తప్పక ప్రయోగిస్తూ.
ఓ గరడే
ప్రహ్లాద, నీవు మాత్రం నా యొక్క సహనాన్ని పరీక్షించకు. ఇప్పుడే మాత్రం నిన్ను చంపేస్తాను.
గరడు తాతయ్య, మీరు మాత్రం మా నాన్నగారు అటువంటి వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళు చేయండి. శక్తి విడిచితనేమి శ్రీహరి, శక్తి విడిచితేమి శ్రీహరి, సుషికి కారకుడు. శక్తి విడిచితేమి శ్రీహరి, సృష్టికి కారకుడు. శక్తి విడిచితేమి శ్రీహరి, పెట్టుడవైతే శ్రీహరి నామము దివ్య పలుకుమానా.
ఆ ఏమి శ్రీహరినామం
పెట్టుడవైతే శ్రీహరి భజనలు నీవు చేయుమయ్యా.
శ్రీహరి భజనలో
గారెడు తాతయ్య, నీవు మాత్రం నీవు మాత్రం
ఏమిరా
అయితే ఎక్కడున్నా యొక్క ఈ ఊరు వేదాలు ఎవరో కానీ రెండు డబ్బులు తీసుకొని రావాలి నరసింహస్వామికి. చెప్పేసి బతుకుతానే చెప్పలేదు.
చెప్పిన చెప్పిన చెప్పిన
ఓ రెండు డబ్బులు తేవాలి, నరసింహస్వామి వస్తున్నారు, రెండు డబ్బులు తేవాలి దయచేసి. ఏమనుకోకు ఈ ఊరు పెద్ద ఏళ్ళు వాళ్ళు గిలకేది అనుకునేది. జర రాండి మాయగారి
నీవు మాత్రం శక్తుడవైతే గారడి వేషం కట్టవు.
డబ్బులు తీసుకొని రాండి, ఎక్కడున్నా మాయగారి.
నీవు మాత్రం ఆ యొక్క హరినామ స్మరణ భజన చేయవు కదా.
రే ప్రహ్లాద, ఓరి బాలక,
ఏమాయ్
ఓరి ప్రహ్లాద, నా యొక్క దగ్గరున్న మాత్రం ఎవరి కాల సర్పములు ఇప్పుడే వదులుతున్నా చూడుము కదా.
తాతయ్య?
ఆ సర్పాలు ఎక్కడ పోయినా రేడి ఏమన్నా తీసుకోపోయినా మంత్రి గారు? రే ఇది మాత్రం జల్లిగుడ్డు. ఈ యొక్క సర్పం మాత్రం నీ మీద విసిరినచో ఈ విషం ఎక్కి మాత్రం నీవు ఇప్పుడే చనిపోతావు. ఇప్పటికైనా హరహర శివ శంభో శంకర,
ఓం నమో నారాయణాయ నమః.
నీకు కాలము మూడినది రా బాలక. ఇక నేను విడిచిపెడతారా నా సర్పాలని? కాలసర్పం భయమేరా హరముడు.
కళాసర్పము విడిచితే నీవు, కళాసర్పము విడిచితే నీవు, నాకేమి భయమేమి? కళాసర్పము విడిచితే నీవు, నాకేమి
ఏమే కళాసర్పము విడిచేనీవు
ఓ శ్రీహరి నా హృదయమందున నిలిచియున్నడయ్యా. శ్రీహరి నామము నమదిలోన
నిలిచియున్నాడయ్యా.
నిలిచియున్నదయ్యా.
ఏ ఆడ మనోడు ఎవరు రమ్మని
శ్రీహరి నామము నా హృదయమందు.
బాలక, ఓ దుష్టుడా, రే బాలక, ఇప్పుడే నా యొక్క కాల సర్పాన్ని మీ ఇష్టం చూడము. ఓం నమో శివశంకర.
ఓం నమో నారాయణాయ నమః.
ఓ ఓ ఓ దరిద్రపడా, నువ్వు చేసిన పాము అట్టే అలా మావుది కొట్టుకుంటుంది.
నీవు మాత్రాన ఎంత కాల సర్పాలు గాని
ఓరి మిత్రమా, నా కాల సర్పం పారిపోతున్నదిరా.
ఓని అంత లక్ష్యం కాలేదు మరి.
ఓయమ్మా, నేను ఏదో అనుకున్నా నేను.
ఏ నేనేం పని చేయ, నాదే పని చేయలేదు.
అరే బాలక ప్రహ్లాద, క్రూర జంతువులు అనగా నల్లమల నట్టడవిలో ఉన్నటువంటి జంతువులను తెచ్చి మాత్రం ఇప్పుడే నేను తొక్కించేదా విను, తొక్కించేదా చూడుకో.
విన్నావా? మృగములు మృగములు తెచ్చి నన్ను దొక్కితే, మృగములు తెచ్చి నన్ను దొక్కితే శ్రీహరి ఉండగా మృగములు నువ్వు తెచ్చి దొక్కితే నమదిలో నా శ్రీమన్నారాయణ నామమునే దళతు
ఆడబెట్టాలి
నారాయణ మంత్రం నమదిలో.
ఉన్నటువంటి చర్చ బాలక
గారడి గారడి తాతయ్య, నీకు మాత్రం నా యొక్క జనకుడైన హిరణ్యకశిపుడు నీకు మాత్రం నన్ను ఓడిస్తే నన్ను చంపితే నీకు సగం రాజ్యం రాసిస్తాను కదా.
ఏమిరా, ఏం మాట్లాడుతున్నావురా? అవును అవును కదా.
పాపం మీరు మాత్రం ఆ పావులను పట్టుకుని బతికేవాళ్ళు. మిమ్మల్ని చూస్తాను కూడా నాకు చాలా అనిపిస్తున్నది కదా. ఆ యొక్క ఇప్పటికైనా తప్పేదేం లేదు. మీరు కూడా ఆ యొక్క శ్రీమన్నారాయణ మీరు తెలుసు కదా.
రే ప్రహ్లాద, ఇకనైనా వినుము నా కోపాన్ని, నా నాకు సహించను నేను ఇక పరీక్షించకు. విషజలము చేసే విషజలము చేసి నిన్ను విడవక దృంచెదరా. పాయక హరి హరి హరకు ఇప్పుడు,
హరి హరి ఇప్పుడు
పాయక హర హరి హరము ఇప్పుడు,
ఇప్పుడు
పాయక హరి హరి హరము ఇప్పుడు పాలించు దూరా.
గారడే ఓ గారడి తాతయ్య,
ఏ బాలక ప్రహ్లాద, ఇక చెబుతున్నా వినుము, ఈ యొక్క విషజలములు మాత్రం నీ మీద ఇప్పుడు ప్రదర్శించినచో నీవు ఇప్పుడే మరణించదు. చల్లమందువా ఈ యొక్క విషజలము?
మాత్రం చల్లము కదా, మీరు మాత్రం
మిత్రమా, వాడు మాత్రం ఈ యొక్క విషజలాన్ని మాత్రం వాడి మీద ఇప్పుడే ప్రదర్శించారు. ఓ బి బి
విషము ఏమి చేయో నన్ను, విషము ఏమి చేయో నన్ను, విష్ణు దేవుడు ఉండగా. విషము ఏమి చేదు నన్ను. విష్ణువు ఉండగా విషము ఏమి చేయో నన్ను.
విష్ణువు ఏమిరా, ఏమి ఏమి చెప్తున్నా, నీవు ఏమి చెప్తున్నా? నాకు వచ్చే ఈ అర్ధ భాగం మాత్రం నీవు రానియకుండా చేస్తుంది.
మీరు మాత్రాన
నీకు అర్థభాగమా, నాకు ఆ పెళ్ళం వాయిర మొగుడు. ఓ మొగుడా, నా పెళ్ళం బావో
ఏమిరా మంత్రి, వీడు చూస్తేనేమో గింతే ఉన్నా నాకు నా కట్టెప్పుడు కూడా లేదు.
నీకు మరి వీడు ఎంత ఉన్నా అనుకున్నావు?
వాడు ఎట్లా పరీక్షిస్తుంటున్నాను?
ఇక నువ్వు మగవ కాడివి, నీ మగోని నా ఏమి కావాల్సింది? వీడెంత ఆడెంత అంటే కానీ అమ్మదే వీడెంత ఆడెంత అంటే
ఏమంటున్నావేమిరా?
నీ చేసుకో పిల్లలకి చెల్లి అయితే నాకేమైందమ్మా?
ఏమైతుందా? రే ప్రహ్లాద, ఇక నేను విడవను. ఇప్పటికైనా శంభో శివశంకర్ అనురా.
ఓం నమో నారాయణాయ నమః.
ఏయ్ ప్రహ్లాద, తక్షక వాసులు తక్షక వాసులు తండ్రి పాములు ఇప్పుడు. తక్షక వాసులు తండ్రి తాసు పాములచే ఈ క్షితి కల్పించు రక్షించిన ఈ క్షితి కల్పించు, ఈ క్షితి కల్పించు, ఈ క్షితి కల్పించు రక్షకుడు ఎవ్వడు నీకు ఎవ్వడు
గరుడే ఓ గారడి తాతయ్య. అయ్యో ఏమి నా భద్రాది.
మిత్రమా, వారి మంత్రి ఈడు మాత్రం కాల సర్పాన్ని తప్పించుకున్నాడు, విష సర్పాన్ని తప్పించుకున్నాడు.
ఓ ఇవన్నీ చాలా వీకినావు, నువ్వేం పీక్తలేవు.
ఏది విష జలము అంటే ఇంతకుముందే వచ్చిపోయిరా?
ఓ చాలా మంది పోయారు, నూట ఒకటి. నువ్వు
ఏమైనా వేసిన వాళ్ళ తండ్రి వాడు
ఏమా ఏం చేసినా అర్ధరాజ్యం ఇస్తాడు అని.
వస్తుంది. ఈ సగం ఇక్కడ, ఈ సగం ఇక్కడ నాదే రేపు. ఇక రే ఇక వినుము, నా దగ్గర ఉన్న చివరి అస్త్రమైన ఈ యొక్క తాసు మాత్రం రే నా యొక్క చివరి అస్త్రం కోడ తాసు, కోడ తాసు విషము ఈడ జలి చిప్పితే ఆడ పడుతుంది.
ఆ నల్ల తాసు ఓ నాది కూడా పుస్తే ఆ మరి నా జిప్పు ఇస్తే
రే ఇప్పటికైనా జై హిరణ్యకశ్యపాయన అనురా.
ఓం నమో నారాయణాయ నమః.
అయ్యా నీది బాగా జీముతుందా? నేను తీసేటట్టున్నావు.
ఆ దరాజ్యం వచ్చినట్టు
నీకు అర్ధరాజ్యం రాదు, నీ శల్య నాకు రాదు. నేనెవరితో చెప్పుకుంటా?
మంత్రి.
నీ శల్య ఇస్తావని పెళ్లి చేసుకోలే.
ఇక ఇక చివరి ప్రయత్నం చేస్తున్నా.
ఇక చెయ్యి అంతే ఉంటే వైకుంఠం లేకపోతే
నా యొక్క కోడదాసు మాత్రం ఓం హిరణ్యాయ నమః, హర హర శంభో శంకర.
అమ్మా పోయినట్టుందిగా.
మిత్రమా, చూసిదివా చూసిదివా?
అవునుగా బావా, నీకు అర్ధరాజ్యం వచ్చినట్టే నాకు అగనా పెళ్ళంట, ఒకనా పెళ్ళంట, అగనా పెళ్ళంట, అహనా పెళ్ళంట, ఒకనో పెళ్ళంట, అగనా పెళ్ళంట.
ఏ సగం రాజ్యం వచ్చిందంటే నేను సంతోషమైందంట, సగం రాజ్యం వచ్చిందంట. పదవయ్య పోదాము రాజుగారి దగ్గరికి, పదవయ్య పోదాము.
బావా ఏదేమైనా మాట ఇచ్చినావు, సగం రాజ్యం నీకన్నావు, నీ చెల్లినావు నాకన్నావు. ఇక సగం రాజ్యం చెల్లి చేసుకున్నాక అలా బాగా మంచుకున్న అత్తగారు కట్టేస్తారు. ఇరా
అంటే నీకు నా చెల్లెని గారు నా రాజ్యం కూడా ఉన్నారా?
ఏ రాజ్యం నీకే, మరి కట్నం తీసుకొని చేసుకోను మరి.
మరి మిత్రమా, ఏ ఇక పోదాం పై ఇలానే రాజ్యం కదా, వాడు చంపేసిన.
అలా వాయ్యా వాయ్యా చెల్లెని అడగనా రాజ్యాన్ని అడుగుతావా?
ఇప్పుడు వద్దు, నీకేమి కావాలరా? వయ్యా హిరణ్యకశ్యప, వాడు చచ్చిపోయినాడు ప్రహ్లాదుడే,
గారడి చచ్చినాడా?
నా విషజలంలో చచ్చిపోయినాడు.
కొడక్కు శభాష్! బలి బల గారడి బల బల.
ఏ పెళ్లి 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 పెళ్లి.
ఆ!
ఇంకా పెట్టండి.
ఏయ్ గారడి, నేను చెప్పినట్టుగా నా అర్ధరాజ్యము నేను నీకు ఇప్పుడే గావిస్తున్నాను.
నా అర్ధరాజ్యం.
కూర్చోడు.
ఏ కిరీటం నీ వద్దు, నీ శల్య నా వద్దు.
నీవు నీవు వెంటనే ఆ తీరుడు గము ఆ సింహాసనం మీద.
బావా నువ్వు రాజు అవుతున్నా బావా, నీ చెల్లెలు ఎప్పుడు ఇస్తావు బావా? ఓ బావా నీ దండం పెడతా, మొదలు నాకు పెళ్లి చేయి బావా, మొదలు నాకు పెళ్లి చేయి బావా.
అరే ఆగురా, మనకు సగం రాజ్యం వచ్చింది. మనకు సగం రాజ్యం వచ్చింది. నా చెల్లె నీదే.
ఓ బావా ఉంటుందో పోతుందో రాజ్యం గారి పెళ్ళి చేసుకున్నాక పుచ్చ.
ఏ గారడి, నీవు
శ్రీమన్నారాయణ
ఎంత మంచి పని చేసినావు తెలుసా? నాకు శాంతి కదిలించావు.
ఏయ్ ఎట్లా చంపినారా ప్రహ్లాదుని?
నీకు మాత్రము అర్ధరాజ్యము నేను, అర్ధరాజ్యము నేను, అర్ధరాజ్యము నేను.
ఏమో బాబు
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
ఇది పిల్లి కుక్క లేకనుంది. ఇది నచ్చింది, ఇది నచ్చుతుందా?
తండ్రి గారు, మీరు మాత్రాన ఎంత ప్రయత్నం చేసిన మాత్రాన ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు.
అయ్యా ఓయమ్మో నా పెళ్ళమ్మాయి రోయమ్మో.
ఆ యొక్క శ్రీమన్నారాయణని మీరు కూడా తలబండి తండ్రి, నా మాట వినండి
ఏమిరా వీడు ఆగడము? వీడిని చవిపించి చదివించి మనకే అలసట వస్తున్నది.
వాయా నేను చెప్పరా ఒక ముచ్చట, వానికి ఇషం తాపిద్దాం, అది కూడా నువ్వు తాపితే లెక్క రాదు.
చెప్పు. ఆ ఆ
కన్న తల్లితోటి ఏ
ఇప్పుడు నేనే తాపిస్తా, నేనే తాపిస్తా, నా చేతులతో తాపిస్తా, నా చేతులతో తాపిస్తా. ఏయ్, ఇక్కడ కూర్చో, కూర్చో.
తండ్రి.
ఓ
ఏయ్, అలీలి కట్టు, అలీలి కట్టు. ఏయ్, ఇవి తాగు, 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 తాగు.
ప్రాణేశ్వర వద్దుము, ప్రాణేశ్వర, మన కొడుకు ప్రాణేశ్వర వద్దుము, చెప్పినట్టు వినుము.
ఏమి ఏమి నిండు సభలోకి వచ్చి ఏయ్! ఏమే లీలావతి?
ప్రాణేశ్వర, మన కొడుకును మాత్రం మనం
ఆ, నీల ఆ, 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 ఏమే లీలావతి? ఏమే ఏమేమే నీ గౌరవము? ఆ సభలోకి, నిండు సభలోకి, ఎంత నిండు సభలోకి వచ్చి నన్ను అవమానపరుచేయ ఏ బాబా లీలావతి? ఏయ్!